హాయ్ అండి, నమస్తే అండి, welcome to my channel. ఈరోజు నేను ఫస్ట్ వీడియోలో రెండు శారీస్ చూపించాను కదండి. ఈ శారీ అయితే రెండు శారీస్ అయితే మీ ముందుకు వచ్చానండి. అవి చూపిస్తానండి మీకు. 15 ఇయర్స్ బ్యాక్ చేసుకున్న శారీస్ అండి ఇవన్నీ కూడా. మంచి రెడ్ కలర్ అండి. ఇది నేను చేసిన శారీ అండి. 15 ఇయర్స్ బ్యాక్ చేసిన శారీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పటికీ కూడా చాలా ట్రెండీగా అనిపిస్తుందండి. మంచి లుక్ అయితే ఉంటుందండి. చాలా వెరైటీగా ఉంటుందండి. ఇదైతే అప్పుడు లేజర్ క్లాత్ అని వస్తుంది కదండి, లేజర్ ప్లెయిన్ క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్తో తీసుకున్న శారీ అండి ఇది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది విడిగా క్లాత్ తీసుకొని ఇలా వేసిందండి. ఇలా ఫ్లవర్ టైప్లో కట్ చేసి అంటించి స్టిచ్ చేసిందండి. ఇదైతే రెండు వైపులా వేసానండి, ఇలా రెండు వైపులా. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది రెండు వైపులా వేసాను, చూసారా. ఇది కాటన్ క్లాత్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదే బ్లౌజ్ అండి. రన్నింగ్ శారీలో అయితే బ్లౌజ్ వచ్చిందండి, కానీ శారీలో బ్లౌజ్ కంటే కూడా ఈ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే బాగుంటుందని చెప్పి లోనే బ్లౌజ్కి అయితే తీసుకున్నానండి. ఇదే బ్లౌజ్ వస్తుందండి. ఈ రెడ్ మాత్రం పక్కకు తీసేసానండి. ఇది వచ్చేసి ఇక్కడ వస్తుందండి. ఇక్కడ వచ్చే విధంగా అయితే ఇది వేసానండి. ఇది హాఫ్ ఫ్లవర్ వేసానండి. ఇక్కడ పళ్ళు పార్ట్లో ఫుల్ ఫ్లవర్ అండి. 5 రెక్కలతో ఇది ఫుల్ ఫ్లవర్ అండి. ఇది ఫుల్గా ఉండే ఫ్లవరు. ఇదైతే హాఫ్ ఫ్లవర్ అండి. ఇది ఇక్కడ వస్తుందండి. ఇక్కడ చాలా బాగుంటుందండి ఈ శారీ. ఇలా కావాలన్నా వేసుకోవచ్చు, ఇలా కావాలన్నా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా అయినా వేసుకోవచ్చు అండి, లేదా ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి లుక్తో అయితే ఉంటుందండి. చాలా వెరైటీగా అనిపిస్తుందండి. ఇది మనం చేసుకున్న శారీ కాబట్టి సాటిస్ఫాక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే వేసానండి. ఇంకా శారీ మొత్తం కూడా ఇలా పైన కింద ప్యాచ్ ఇలా వేసానండి. అప్పట్లో కాబట్టి ఇలా ప్యాచ్ వేసుకున్నానండి. ఇప్పుడైతే కట్ వర్క్ ట్రెండ్లో ఉంది కాబట్టి కట్ వర్క్లో కూడా ఈ ప్యాచ్ వేసుకోవచ్చండి.
ఇంక మిగతా అంతా కూడా నేను ఇలా లీవ్స్ తీసుకున్నానండి. చూడండి దగ్గరికి ఇలా లీవ్స్ తీసుకొని వేసానండి. ఇది పళ్ళు పార్ట్లో కూడా ఇలా వేసాను, చూసారా, ఇలా వేసాను. ఇవన్నీ కూడా అంటించి స్టిచ్ చేసి హ్యాండ్తో అయితే కుట్టానండి. ఈ లీవ్స్ అన్నీ కూడా హ్యాండ్తో అయితే కుట్టాను. ఈ ఫ్లవర్కి కూడా అవుట్లైన్ అనేది వేసానండి. చూడండి, ఇలా వీటితో వేసానండి అవుట్లైన్ అయితే. చాలా మంచి రిచ్ లుక్ వస్తుందండి. దీనికి కూడా అలాగే అవుట్లైన్ ఈ కలర్తోనే, సెల్ఫ్ కలర్తోనే ఈ చమ్కీస్ తీసుకొని పూస చమ్కీ పూస చమ్కీ ఇలా మొత్తం కూడా వేసానండి. మధ్యలో ఇలా ఆకులు వేసానండి, పూసలు వేసాను. ఇదంతా కూడా శారీ ఇలా వచ్చిందండి. చాలా బాగుంటుందండి ఈ శారీ. ఈ కుచ్చిళ్ళ వరకు వచ్చేంత వరకు మాత్రము ఆఫ్ వేసానండి. కిందకి ప్యాచ్ వేసిన తర్వాత హాఫ్ వరకు వేసాను. కుచ్చిళ్ళలో అంతా కనిపించదు కాబట్టి హాఫ్ వరకు వేసాను. అప్పట్లో చేసిన శారీ అయినప్పటికీ కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి ఈ శారీ మాత్రం, చాలా వెరైటీగా అనిపిస్తుంది. ఈ క్లాత్లో ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే పక్కకు తీసేసానని చెప్పాను కదండి. ఈ బ్లౌజ్తో ఇంకొక శారీ అయితే ఈ బ్లౌజ్ ఇలాంటి శారీ రామా గ్రీన్లో అయితే ఇంకొకటి చేశానండి. అదైతే నేను యూస్ చేసి పాడైపోయిందండి. అది నేను వేరే వాళ్ళకి ఇచ్చేసాను. అయితే బ్లౌజ్ పీస్ మాత్రం నా దగ్గరే ఉందండి. దాంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ మాత్రం నా దగ్గరే ఉంది కాబట్టి ఆ రామా గ్రీన్లో వచ్చిన బ్లౌజ్ పీసు, ఈ రెడ్ శారీలో చేసినటువంటి బ్లౌజ్ పీసు, ఈ రెండింటి కలిపేసి ఆఫ్ వైట్ శారీకి అయితే వేశానండి. అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. రెడ్ రామా గ్రీన్ రెండు కలిపేసి వేశానండి. దీనికి వేస్తే బాగుంటుందని చెప్పి ఇలా ఆఫ్ వైట్ శారీ అయితే తీసుకున్నానండి. ఇలా అయితే డబల్ కలర్ వేశానండి. రెడ్ రామా గ్రీన్ రెండు కలిపి ఇలా డబల్ కలర్గా వేశాను. ఇలా మొత్తం అంతా కూడా డబల్ కలర్ ప్యాచ్ వేశానండి. ఇది శారీలో వచ్చిన పీసులండి ఇవి, నేను విడిగా అయితే తీసుకోలేదు. అదే డబల్ కలర్తో ఇలా డైమండ్స్ లాగా వేశానండి. అదే డబల్ కలర్తో ఇలా డైమండ్స్ లాగా వేశాను. డబల్ కలర్ డైమండ్సే పెట్టానండి. పళ్ళు పాటలో మాత్రం ఇలా పెట్టానండి. చూసారా, షేప్ అయితే ఇలా వస్తుంది. బాగా చూడండి, ఇలా పెట్టాను.
ఇలా వేసానండి. ఇలా డబల్ కలర్ కూడా వేసానండి. ఇక్కడ మాత్రము సెల్ఫ్ కలర్లోనే చమ్కీ అయితే తీసుకున్నానండి. ఈ చమ్కీ ఇలా అయితే కుట్టేశానండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా కూడా హ్యాండ్తో కుట్టిందండి. ఇది మాత్రం మిషన్ మీద కుట్టిందండి. ఇలా మధ్యలో మాత్రం ఇలా స్టోన్ పెట్టానండి, వైట్ స్టోను. చాలా మంచి లుక్తో అయితే ఉంటుందండి ఈ శారీ. గుడికి చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ శారీ కట్టుకోపోతే. ఈ ప్యాచ్ మాత్రం డబల్ కలర్ ప్యాచ్ అయితే వేశానండి. ఈ ప్యాచ్ ఆ పీసులతో అయితే వేశానని చెప్పాను కదండి. రెడ్ గ్రీన్ శారీలో మీ జాకెట్ ముక్కలతో అయితే ఈ ప్యాచ్ వేశానండి. అలాగే ఇలా డైమండ్స్ అంతా కూడా డబల్ కలరే వేశానండి. పైన వైపు మాత్రము కట్టు చెంగు వచ్చేంత వరకు వేసానండి. కుచ్చుళ్ళలో పోయే దగ్గర మాత్రం వేయలేదు. ఇలా కుచ్చుళ్ళలో పోయే దగ్గర మాత్రం వేయలేదండి. ఈ డబల్ కలర్లో కూడా ఇలా అయితే చమ్కీ పెట్టానండి. మధ్యలో అంతా కూడా ఇలాగే వేసాను. ఇలా వేసానండి. చాలా మంచి లుక్తో అయితే ఉంటుందండి ఈ శారీ. ఈ శారీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలా అయితే ఉంటుందండి ఈ శారీ, చాలా బాగుంటుంది. అప్పుడు ఇలా కష్టపడి చేసుకున్నా కూడా ఇప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. నేను చేసుకున్న శారీ అని చెప్పేసి చాలా ఇష్టంగా అనిపిస్తుంది. చాలా లుక్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇలా ఎలా కదులుతూ ఉంటే ఎంత ఆ చమ్కీ వర్క్ కూడా చాలా చూడండి ఎంత కదులుతూ ఉంటే ఎట్లా అనిపిస్తుందో. మీకు ఎలా అనిపించిందో ఈ శారీ కామెంట్ చేయండి. ఇలా చేశానండి ఈ శారీ అయితే. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా నేను చేసిన శారీ అండి. ఇది కేరళ కాటన్ శారీ అండి. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అయితే నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. అమ్మవారి శారీ అండి ఇది. నేను ఇది ఫ్రైడే కట్టుకోవడానికి అలా బాగుంటుందని చెప్పేసి ఈ శారీ అయితే నేను అమ్మవారి శారీ తీసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి కేరళ కాటన్ శారీ. ఇలా ప్లెయిన్గా వస్తుందండి. ఇలా అయితే ప్లెయిన్గా వస్తుంది. నేనైతే ఇలా గ్రీను డబల్ ప్యాచ్గా వేసానండి. హ్యాండ్కి అయితే ప్లెయిన్గా వేసాను. ఈ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి హ్యాండ్కి అయితే ఇలా ప్లెయిన్గా వేసానండి. ఈ శారీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
తీసుకుని ఇది చేసి 10 ఇయర్స్ అయిందండి. ఇది అమ్మవారి శారీ కాబట్టి సెంటిమెంట్గా చాలా ఎక్కువగానే యూస్ చేస్తానండి. అయినప్పటికీ కూడా చాలా బాగుందండి ఈ శారీ. ఈ శారీ అంటే నేను ప్రతి ఏదైనా మంచి మనకి అవసరమైన మంచి పని మీద ఎక్కడికైనా వెళ్తున్నా కూడా ఈ శారీ కట్టుకుని వెళ్తానండి. నాకు ఇది సెంటిమెంట్ శారీ అండి. ఇది అమ్మవారి శారీ కాబట్టి నేను ఈ శారీ అయితే నేను ప్రతి దగ్గరికి కూడా ఇలా కట్టుకుంటాను. ఎంత ఎక్కువగా యూస్ చేసినప్పటికీ కూడా ఈ శారీ చాలా బాగుందండి. ఈ 10 ఇయర్స్ అయినప్పటికీ కూడా ఈ శారీ ఎంత మంచి లుక్తో ఉంది మీరు చెప్పాలండి అది ఎలా ఉందనేది. తప్పకుండా ఈ శారీ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.